ప్రస్తుతం యూట్యూబ్లో హల్చల్ చేస్తున్న హర్రర్ కథ చిత్రం. ఈ మూవీ చాలామంది చూడకపోతే కనుక ఇప్పుడే చూసేయండి. ఇక సినిమా విషయానికి వస్తే ఈ సినిమా మొత్తం చాలా తక్కువ బడ్జెట్లో నిర్మించారని ఎవరైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక హోటల్లోనే మొత్తం కథ, హోటల్లోనే స్క్రీన్ ప్లే, హోటల్లోనే మూవీ అంతా తిరుగుతూ ఉంటుంది. విజువల్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువగానే ఉంటాయి. కానీ సినిమా చూసే కొద్దీ చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఏర్పడుతుంది. సినిమా స్టార్టింగ్లోనే ఒక హోటల్లో డాక్టర్ వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, కానీ సూసైడ్ చేసుకునేది చనిపోతాడు. సో దాన్ని న్యూస్లో స్ప్రెడ్ చేసినప్పుడు కొంతమంది యువత, నలుగురు అబ్బాయిలు ముగ్గురు అమ్మాయిలు ఈ హోటల్లో ఏముందని చూడడానికి అయితే వెళ్తారు. హోటల్లో చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ కనిపించకపోయేపాటికి వెనక్కి తిరిగి వెళ్ళిపోవడానికి ట్రై చేస్తారు. వెనక్కి తిరిగి వెళ్ళడానికి హోటల్ లోపల నుంచి ఏదో శబ్దం అయితే వినిపిస్తుంది. డోర్స్ అన్ని లాక్ చేసినప్పుడు ఎటు నుంచి వెళ్ళాలో తెలియక ఏదో ఒక దారి అయితే ఉంటుందని చెప్పేసి హోటల్ బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్ళారు. సో లోపలికి వెళ్ళిన వాళ్ళు బయటికి ఎలా వస్తారు, ఎంతమంది వస్తారు అన్నదే సినిమా. హోటల్ లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని అనుకోని పరిణామాలు అయితే జరుగుతాయి. అదే ఈ సినిమాలో ప్రత్యేకత. కానీ మైనస్ ఏంటంటే సినిమా ఎవరికీ అర్థం కానట్టు ఆ ఏడుగురు చనిపోవడం అయితే క్లియర్గా చూపిస్తారు, కానీ ఆ దయ్యం ఎందుకు చంపుతుంది వీళ్ళని సినిమాకి తెలియదు. ఒక మాయ అనే ఒక వ్యక్తి ఈ హోటల్ ఉండకముందు ఒక మెంటల్ హాస్పిటల్ అయితే ఉండేదని సినిమాలో చెప్తారు. కానీ మెంటల్ హాస్పిటల్కి హోటల్కి సంబంధం లేకుండా అసలు తను ఎందుకు చనిపోయిందో సినిమాలో చూపించకుండా సినిమా మొత్తం వన్ అండ్ హాఫ్ అవర్లో సినిమా కంప్లీట్ అయితే చేశారు. సినిమా అయితే కనుక గూస్ బంప్స్ అని చెప్పొచ్చు. కానీ దీంట్లో ఉన్న మైనస్ మటుకి సినిమా ముగింపే.
ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించవు. మేమందరూ నీకోసం ఎదురు చూస్తున్నాం. త్వరగా రా.
ఎవరైతే దయ్యం అని చూపిస్తారో తను ఎందుకు చనిపోయింది, తను ఏ విధంగా చనిపోయింది, ఏ విధంగా చనిపోయింది అయితే ఒక థర్టీ సెకండ్స్లో సినిమా చూపించినా తను చనిపోవడానికి రీజన్ అయితే చూపించరు. తను ఎందుకు మిగతా వాళ్ళందరినీ చంపుతుందో చూపించరు. ఆ హోటల్ ఎందుకు క్లోజ్ చేయబడిందో కూడా సినిమాలో చూపించరు. సో ఏడుగురు అయితే లోపలికి వెళ్తారో ఏడుగురిలో ఆరుగురు అయితే చనిపోతారు. ఆ ఒక్క వ్యక్తి బతకడానికి సినిమాకి ఒక సంబంధం ఉంది. ఆ మొత్తం సినిమా చూస్తే కానీ మీకు అర్థం. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే చూసేయండి హర్రర్ కథ చిత్రం. మన ఛానల్ కొత్తగా ఎవరు చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.